అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
September పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజున ప్రపంచ వెదురు దినోత్సవం సందర్భంగా కరీంనగర్ జిల్లా మేదర సంఘం ఆధ్వర్యంలో పట్టణ మేదర సంఘం మరియు కొత్తపల్లి మండలం మేదర సంఘంతో పాటుగా జిల్లాలోని వివిధ మండలాల్లో నివసిస్తున్న మేదరి కులస్తులు వెదురు దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. కరీంనగర్ గీతాభవన్ చౌరస్తాలో సుమారు నూట అరవై మంది మేదరి కులస్తులు సమావేశమై అక్కడి నుండి ర్యాలీగా పాదయాత్రగా కలెక్టరేట్ వరకు వెళ్లి మేదరి కులస్తుల సమస్యలను పరిష్కరించాలని కలెక్టర్ గారికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా మేదర సంఘం అధ్యక్షులు మదిర రవీంద్ర గారు మాట్లాడుతూ మేదరి కులస్తులందరికీ ఉచితంగా వెదురును సరఫరా చేయాలని అన్నారు. ఇంకా పలు అంశాలపై మీడియాతో వారు మాట్లాడడం జరిగింది. వారి మాటలను విందాం. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా రాష్ట్ర కమిటీ నాయకులు అల్పిరెడ్డి లచ్చయ్య గారు, ఏకుల రాజనర్స్ గారు, సిలివేరి సత్యనారాయణ గారు, పిట్టల కనకయ్య గారు, ఏకుల రమేష్ గారు, మదిరి గంగాధర్ గారు, చింతల రాములు గారు, మేదరి మహేంద్ర రాష్ట్ర యువజన సంఘం ప్రధాన కార్యదర్శి శనిగరపు సతీష్ గారు, ఏకుల శ్రీనివాస్ గారు, కొంటూ నర్సయ్య గారు, మొలుగురి రమేష్ గారు, మదిర రమేష్ గారు, గైని లక్ష్మి గారు, మన్నా వాణశ్రీ గారు, నోముల వినోద్ గారు, బొల్లం సంతోష్ గారు, గణేష్ రాజు కుమారస్వామి గారు, సర్వేశం రమేష్ శ్రీనివాస్ గారు, జనార్దన్ షేర్ల రాజు గారు, రామచంద్రం పూర్ణచంద్ర గారు పాల్గొన్నారు.
ప్రపంచ వెదురు దినోత్సవం సందర్భంగా ఈరోజు మేము గీతాభవన్ నుంచి కలెక్టరేట్ ఆఫీస్ వరకు కూడా ఒక ర్యాలీగా వందల మందితోటి మేము ర్యాలీగా వచ్చినాము. ఇక్కడ ఒక స్టాల్ ఏర్పాటు చేసి అందరికీ కనబడే విధంగా, ప్రభుత్వం దృష్టికి తీసుకుపడే విధంగా మేము చేసినాము. ఈరోజు ప్రభుత్వము మేధలను గుర్తించి మాకు జీవనోపాధి అయినటువంటి వెదురు ఫ్రీగా ఇవ్వాలి. కడుబీద పరిస్థితుల్లో ఉన్నటువంటి మేదరులు వారికి డబల్ బెడ్రూమ్లు కల్పించాలి. అదేవిధంగా ఇతర కులాలకు ఏ విధంగానైతే ప్రభుత్వం సహాయపడుతుందో అదేవిధంగా సంక్షేమ పథకాలు మాకు అందించాలి. ఉదాహరణకు దర్జీలకు ఆ కరెంటు బిల్లు ఫ్రీగా ఉన్నట్టు, లాండ్రీ షాపులకు కరెంటు ఫ్రీగా ఉన్నట్టు, రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఉన్నట్టు, అదేవిధంగా గౌడ్స్కు యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తున్నట్టు, మా మేదరులో కూడా కూసుండి కూసుండి పొద్దంతా కూసుంటే సాయంత్రం వరకు లేస్తారు, వంగు నడుము వంగిపోతుంది. అటువంటి వాళ్లకు ఆ కులవృత్తిని నమ్మి చేసుకునే వాళ్లకు యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వాలి. అదేవిధంగా అన్ని అన్ని సంక్షేమ పథకాలు మాకు చేరే విధంగా ప్రభుత్వం చూడాలని, ఈ విధంగా ప్రభుత్వానికి ప్రభుత్వానికి మా మేదరులను ఎస్టీలో చేర్చాలని, మాకు అన్ని
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు all force institutions Karimnagar, Paramita schools Mankammathota Padmanagar Karimnagar, Tejas defence academy and junior college Kothapalli Karimnagar, S V J C junior colleges Tigalutapalle Karimnagar, Sri Chaitanya institutions Karimnagar, Saint George international school and Paradise school Kothapalli Rekurthi Karimnagar, the Oxford school Ramnagar Kamanpur Karimnagar, Maner schools Mankammathota Padmanagar Karimnagar, Bansal classes institutions near court and Rekurthi Karimnagar, Atom classes coaching and tuitions housing board చౌరస్తా కరీంనగర్. కార్యక్రమం సమాప్తము.
తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరిస్తున్న.
ధన్యవాదాలు. సబ్స్క్రైబ్.